వరంగల్ మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ ఎన్నికల ముందు ఖర్చులకు డబ్బులు ఇవ్వకుండా మోసం చేశాడని అతనిపై కేసు పెడుతున్నామని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 22వ డివిజన్ కార్పొరేటర్ గుండేటి నరేందర్ అన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ కార్పొరేటర్లు మాజీ ఎమ్మెల్యే నరేందర్ తీరుపై తీవ్రంగా మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తమని నరేందర్ మోసం చేశారని, ఆయన మోసానికి ఇబ్బందులకు గురై కొండ దంపతుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరామని అన్నారు. అంతేకాని కొండా దంపతులు డబ్బులు ఇచ్చారని నరేందర్ చేసిన ఆరోపణలు అవాస్తవమని, పార్టీలో చేర్చుకునేందుకు అక్రమ కేసులు పెట్టిన ఘనత మాజీ ఎమ్మెల్యే నరేందర్దని అన్నారు. తమను కూడా ఎన్నోసార్లు భయభ్రాంతులకు గురి చేశారని, అతని అరాచకాలతో ఇబ్బంది పడే తాము పార్టీ మారామే తప్ప నరేందర్ కొండా దంపతులపై చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని, కొండా దంపతుల నాయకత్వంలో వరంగల్ తూర్పు నియోజకవర్గం మరింత అభివృద్ధి చేస్తామని గుండేటి నరేందర్ అన్నారు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఎన్ని పైసలు వచ్చినాయని ఎవరికి చెప్పడు. దండుకున్న పైసలు అయితే ఆడ ములుగుల ఏ జెడ్పీటీసీని అడగండి, ఎంపీటీసీని అడగండి. ఇప్పుడు 2 కోట్లు వేసుకోపోయిండ్రా, 3 కోట్లు వేసుకోపోయిండ్రా అని మన ఎమ్మెల్యేలు అనే పేరు తెచ్చుకున్నాడు.
ఇప్పుడున్న కార్పొరేటర్లకు అంటే
చెప్తా, అందరికీ భాగ్యం. అడుగుతాం, దాని గురించి అడుగుతాం. ఈ విధంగా పైసలల్లా మమ్మల్ని అడ్డుపెట్టి ఆయన పైసలు సంపాదించుకున్నాడు, దోపిడీ చేసింది తప్ప వేరే ఏం చేయలేదు. ఆ పైసలల్లా ఆయనకి ఎక్కువ ఉన్నది. ఇప్పటి ప్రతి ఒక్కరికి పైసలు బాకీ ఉన్నాడు. ఇవాళ నాకు కూడా 5 లక్షల రూపాయలు బాకీ ఉన్నాడు, నేను అడగలేని పరిస్థితి.